కడప జిల్లా Jammalamadugu Y.C.P. మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. పులివెందుల Z.P.T.C. ఉప ఎన్నికల రోజు ఎంపీ అవినాష్ రెడ్డిని పోలీసులు ముందస్తు అరెస్టు చేసి కడపకు తీసుకెళ్తుండగా సుధీర్ రెడ్డి, ఆయన అనుచరులు యర్రగుంట్ల వద్ద అడ్డుకున్నారు. అవినాష్ రెడ్డిని వాహనం నుంచి దించి ధర్నా చేపట్టారు. తర్వాత పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకున్న అవినాష్ రెడ్డి పులివెందుల వెళ్లిపోయారు. పోలీసు అధికారులను అడ్డగించి వారి విధులకు ఆటంకం కలిగించారనే అభియోగాలపై ఎర్రగుంట్ల పోలీస్ స్టేషన్లో సుధీర్ రెడ్డిపై కేసు నమోదైంది. అరెస్టు చేయడానికి వెళ్లిన పోలీసు అధికారులతో సుధీర్ రెడ్డి వాదించారు. అనంతరం ఆయన్ను వాహనంలో ఎర్రగుంట పోలీస్ స్టేషన్కు తరలించారు. Jammalamadugu D S P Venkateswarlu Sudheer రెడ్డిని విచారించారు.
జెడ్పీటీసీ ఎలక్షన్స్ సందర్భంగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారిని అక్కడ ప్రివెంటివ్ అరెస్ట్ చేసి తీసుకొని వచ్చేటప్పుడు ఇక్కడ లోకల్గా ఎర్రగుంట లిమిట్స్లో ఫోర్త్ క్రాస్ రోడ్లో కొంతమంది మన ఎక్స్ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆపి వాళ్ళని దించి అక్కడి నుంచి కస్టడీలో ఉన్న ఆయన్ని పోలీసు విధులకి అడ్డగించి ఆయన్ని తన ఇంటికి తీసుకొని పోవటం, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ నాలుగు రోడ్ల సెంటర్లో ధర్నా చేయటం, కస్టడీ నుంచి తప్పించుకునేలా చేయటం, దాని మీద ఒక కేసు రిజిస్టర్ అయింది ఎర్రగుంట పోలీస్ స్టేషన్లో. ఇంకా విచారణలో ఇంకా చాలా మంది సాక్షులను విచారించవలసి ఉంది.